ఎట్లా తిరుగుతున్నాం అంటే భూమి పోతున్నది, మరి పరిహారం వస్తున్నదని మాకు తెలియదు, పోతున్నదని మాకు తెలియదు.
ఆ! పరిహారం వస్తుందా? ఆ!
నిన్న ముఖ్యమంత్రి సందేశంలో ఏమి హామీ ఇచ్చిండు, ఏమి కథ, ఏమని ఎకరకు 20 లక్షలు ఇస్తా, మీరు ఏమన్నా జాబులు ఇస్తా, అది ఇస్తా అని చెప్పిండు, ఇస్తా అన్నాడు.
హ్మ్. ఎకరాకి 20 లక్షలు ఇస్తాన్నాడా? హ్మ్. అంటే నీకు న్యాయం జరిగినట్టేనా కాదా?
ఇక 20 లక్షలకు ఒక ఎకరం అంటే న్యాయం ఏడవుతుంది?
హ్మ్. ఎంత పోతుంది ఇక్కడ?
ఇక
ఎకరా ఎంత పోతుంది?
పోతున్నదంటే సుమారుగా కోటి రూపాయలు లెక్క పెట్టి కూడా తీసుకున్నారు.
అమ్మని!
భూమి ఎవడు ఈడుస్తున్నాడు,
Lagacharla లో కోటి రూపాయలు పోతుంది.
పోతుంది.
20 లక్షలు అంటే చాలా తక్కువ.
మరి
నీకు ఆ లెక్కనైతే 5 కోట్లు వచ్చేది. కోటి రూపాయలు నీకు 5 ఎకరాలు
మరి పోతున్నదంటే ఏం చేయలేదు చెప్పు మరి. ఇట్లా
ఆ! హ్మ్.
అట్లా ఉంది పరిస్థితి.
హ్మ్. ఇప్పుడు మరి ఫార్మా కంపెనీ పెట్టము అది అని అన్నారు. మళ్ళీ ఇంకో కంపెనీ IT corridor అని పెడతా అంటున్నాడు మరి. దానికి ఇస్తావా?
ఇక IT కారిగారు అంటే ఇక ఇయ్యాలి. IT కారిగారు అంటే ఇప్పుడు ఎందుకంటే మనం సిరిసిల్లనో సిద్దిపేటనో ఎక్కడనో పోతాము, మళ్ళీ ఒకసారి ఎలక్షన్లకు రేవంత్ రెడ్డి సాబే వస్తాడు.
ఆ! హ్మ్.
వచ్చినప్పుడు నీవు ఏం చేసినావు అంటే అడుగుతారు.
ఆ!
అరే నా తాలూకాకు ఈ ఇండస్ట్రీలు చేసిన, ఈ కంపెనీలు చేసిన, గివి చేసిన గివి చేసిన అని చెప్పుకుంటాడు.
హ్మ్.
మాకు కూడా న్యాయం జరుగుతుంది, మాకు కూడా ఇంత 20 లక్షలు అనకుండా కొంచెం ఎక్కువ ఇచ్చి మమ్మల్ని ఆదుకోనాలి. మరి ఇక మాకు భూమి పోతున్నదంటే కనుక్కున్న తల్లే పోతున్నది. ఇక తల్లి పోతే తారంబాయ్, తండ్రి పోతే బుడంబాయ్ అన్నట్ల ఏదన్నా ఒకటి ఉండాలి కదా మాకు.
హ్మ్. అవు.
అది వాయ్, అది పోయినాక మనకు ఇంకా జర బెనిఫిట్ ఉండాలి కదా.
హ్మ్.
బెనిఫిట్ ఉంటే కూడా మేము కూడా తలుచుకునేటోళ్ళమే కదా.
ఇయ్యనీకే.
ఈయనకే ముందరకు వస్తాము మేము, ఆయనకు ఏం సీఎంకి వ్యతిరేకం లేము మేము.
హ్మ్. హ్మ్. మరి టీవీలలో దాంట్లో చూపుతున్నారు మీరు రైతులంతా రివర్స్ అవుతున్నారు, కొట్లాడుతున్నారు, భూములు ఇయ్యమని అంటున్నారు.
అంటే ఒకసారి అయింది సార్, అది గవర్నమెంట్దే తప్పు, ప్రజలది కూడా తప్పు కాదు, గవర్నమెంట్ తప్పు.
ఆ! హ్మ్. హ్మ్.
2-3 సార్లు పోయిండ్రు, పోయి ధర్నా చేసుకున్నారు, ఇట్లా పోతున్నదంట, ఫార్మా కంపెనీ వస్తున్నదంట, ఇట్లా అట్లా అట్లా అని.
హ్మ్.
ఇక ఓ నెల 2 నెలలు రే గొర్రెలు గొర్రెలు ఎంటున్నా గొర్రెలు, ఇక 4-5 సార్లు పోయిండ్రు, కళ ఆఫీసర్నో వీళ్ళనో వాళ్ళనో కలెక్టర్ ద్వారా పోయినరు.
ఉమ్,
ఇట్లా సార్ ఇట్లా సార్ అంటే అడిగినరు.
ఉమ్,
పోతుంది మరి పోతుంది మరి అన్నారు.
ఉమ్,
అన్నిటికి మరి పోతుంది మరి అంటే ఏం చేయాలని ఇక్కడ అక్కడ వాళ్ళు చూసిండ్రు.
ఉమ్,
రైతులు చూసి చూసి యాష్టకు వచ్చింది.
ఉమ్,
ఇది కాదు, ఇది పోరాకుల సంఘం కింద, ఎస్సీ ఎస్టీల సంఘం కింద పోరాడదాం, ఇది బీదలది, దళితులది, ఇది ఎస్సీ ఎస్టీల భూములు పోతున్నాయి, ఇది న్యాయమైన ముచ్చట కాదు.
ఉమ్, ఉమ్,
ఇది ఉన్న పచ్చని పొలాలు పంటలు పండే భూములు పోతున్నాయి.
ఉమ్,
ఇది ఒకవేళ అడవి పడవి ఉంది, ఒక గుట్టలో చెట్లు ఉన్నాయంటే దాన్ని చేసుకుంటున్నాడంటే పర్వాలేదు.
ఉమ్, ఉమ్,
ఇది పచ్చని పొలాలు, అక్కడనే నివసించకము, అక్కడనే వాళ్ళు స్థిరపడి ఉండకము, ఆన్ని ఇండ్లు తండలు అవన్నీ ఉన్నాయి.
ఉమ్,
ఆ భూములు విడిచి వాళ్ళు పోవాలంటే ఎంత దూరం పోయినా ఒక కార్గిల్లో యుద్ధం, ఒక సపోజ్గా మన పిల్లగాడే పోయిండు అనుకో, ఆడ ఫైర్ చేసి ఇట్లా యుద్ధం అయింది మన సొంత గ్రామానికే తెచ్చుకుంటాం.
ఉమ్, అవును.
దాన్ని తెచ్చుకొని అంత్యక్రియలకు తీసుకుపోవాలంటే కూడా ఇది మన పొలమని చెప్పుకునికి కూడా జ్ఞాపకం లేని పరిస్థితి అవుతున్నది ఇది ఇప్పుడు.
ఉమ్, ఉమ్.
అయినప్పుడు అతను 20,000 ఇస్తున్నాడంటే న్యాయం అయితే కాదు.
20 లక్షలు. 20 లక్షలు.
20 లక్షలు ఇస్తున్నాడంటే న్యాయం అయితే కాదు.
ఉమ్,
ఇంకేమన్నా దాంట్లోకి ఇంకెన్ని కొన్ని వేసి వాళ్ళకు న్యాయమైన జాబులు ఇచ్చి
ఉమ్.
అది చేసి చదువుకోనికే ఇంకా కొంత మా పిల్లలు చదువుతున్నారు, మా దళిత పిల్లలు చదువుతున్నారు, డిగ్రీలు చేసిండ్రు, డిగ్రీలు అయిపోయినాయి, చేస్తున్నారు.
చదువుకున్నాను. ఉమ్, ఉమ్,
అటువంటి వాళ్ళకి ఇంకేమన్నా జాబులు, మా అటువంటి వాళ్ళకి ఇంకేమన్నా పనులు అటువంటివి ఇస్తే మంచిది.
ఉమ్. కంపెనీలలో.
కంపెనీల మరి ఇస్తే మంచిగా ఉంటుంది. కానీ మరి నువ్వు కంపెనీ వేసుకొని నువ్వు కూర్చుంటివి, మేము అక్కడక్కడ పోతే లాభం ఏముంటుంది సార్?
ఉమ్.
మాకు కూడా ఇవ్వాలి, మాకు అది న్యాయం జరిగినట్లయితుంది.
అవును. వాస్తవం. అవును, కరెక్ట్.
మేము వేరే వాడు తినేది మేమే అందులోనే పని చేసుకుంటాము, మేమే ఇది చేసుకుంటాము, అది న్యాయం అంటారు.
మీది మీరు తింటారు. ఇప్పుడు ఐటీకి ఇంకోటి పెడతా, IT corridor అని పెడతా అంటున్నాడు కదా, మరి దానికి పెడితే.